శ్యామ్ చంద్ర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అసలు ఏంటండి ఈ perni nani వ్యవహారం? అంటే ఇప్పుడు మచిలీపట్నంలో టీడీపీ నాయకులతో లేకపోతే కూటమి నేతలతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. అంటే టీడీపీ వాళ్ళ హస్తం కూడా ఉంది. ఇప్పుడు పేర్ని నానిని కాపాడుతున్నారు టీడీపీ వాళ్ళు. ఎందుకంటే perni nani గారు పెట్టిన ప్రెస్ మీట్లో అంటే చంద్రబాబు నాయుడు గారిని పొగట్టం కానీ, చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ల జోలికి రారు అనటం కానీ, అంటే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని చాలా మంచిగా చెప్పారు. అది ఎప్పుడూ కాదనలేని విషయం. కానీ టీడీపీ నేతలతో కూటమి నేతలతో ఆయనకున్న సన్నిహిత సంబంధాలే ఇప్పుడు ఆయన్ని కాపాడుతున్నాయి అన్న విమర్శలు ఎక్కువ వింటూ ఉన్నామండి. ఇది ఎంతవరకు నిజమండి?
ముందుగా మీకు, అదేవిధంగా ప్యానల్లో ఉన్నటువంటి రాయపాటి అరుణ గారికి, ఉప్పాల లక్ష్మణ్ గారికి, అదేవిధంగా చిన్నపరెడ్డి గారికి, మన వీక్షకులందరికీ నమస్కారం అండి. perni nani గారు ఒక విషయం అయితే, అంటే చంద్రబాబు నాయుడు గారి తాలూకా మనస్తత్వం ఏంటనేది చెప్పారు. ఎందుకంటే నిజంగా కూడా ఆయన కక్షపూరిత రాజకీయాలకి లేకపోతే మహిళల జోలికి ఇట్లాంటి జోలికి పోరు. అలాంటిది ఒక ఇన్సిడెంట్ కూడా ఇంతకుముందు కూడా కొండా సురేఖ గారు కూడా చెప్పారు అప్పుడు ఉన్నటువంటి విషయాల మీద. ఆయన క్యారెక్టర్ అది కాబట్టి అదండి. కాకపోతే టీడీపీ నాయకులతో లేకపోతే ఇంకొకరికో సత్సంబంధాలు అన్నది కాదు, కానీ ఉప్పాల లక్ష్మణ్ గారు చిన్నపరెడ్డి గారు కూడా ఇందాక నుంచి ఒక మాట మాట్లాడుతున్నారు. దాని మీద నాకు పెద్ద సందేహం ఉన్నది ఏంటంటే, లక్ష్మణ్ గారు చెప్పినటువంటి పాయింట్ ఏదైతే ఉందో నేను కూడా ఏకీభవిస్తాను. ఏది గవర్నమెంట్ పౌర సరఫరాలకు సంబంధించినటువంటి శాఖ వారు, ఆ జిల్లాధికారులు లేకపోతే ఇంకొకరు ఒక గోడౌన్ని అవసరం పడి లీజుకి తీసుకున్నప్పుడు, లీజుకి తీసుకున్న దాని మీద అందులో బియ్యమే పెట్టుకున్నా ఇంకోటే పెట్టుకున్నా లీజుదారుడికి సంబంధం తప్ప యజమానికి సంబంధం లేదు. యాజ్ ఈజ్గా ఇది 100% రైట్. అయినప్పుడు perni nani గారు లేకపోతే జయసుధ గారు ఎందుకు కంగారు పడి 3 సార్లు కోర్టుకు వెళ్ళారు? ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే, ఎందుకు జాయింట్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, ఎందుకు లెటర్ రాశారు, ఆ సంబంధించినటువంటి నష్టాన్ని నేను భర్తీ చేస్తానని ఎందుకు అడిగారు? ఇది రెండో ప్రశ్న. ఈ రెండు ప్రశ్నలకి చిన్నపరెడ్డి గారు చెప్పినా పర్లేదు, లక్ష్మణ్ గారు సమాధానం చెప్పినా పర్లేదు. ఇప్పుడు మేమేం అడగలేదు కదా, అయ్యా perni nani గారు మీరు వచ్చి కోటి రూపాయలు నష్టపరిహారం కట్టనని మేము అడిగిందిలే, లేదా మీరు కోర్టుకు పోయిందని మేము చెప్పిందిలే, కానీ ఎందుకు పోయారు వీళ్ళిద్దరు అనేది మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా కూడా మీకు
అంటే శ్యామ్ చంద్ర గారు నేనే చెప్తానండి, perni nani గారి సమాధానం నేనే చెప్తాను. అంటే ఇప్పుడు మీరు గవర్నమెంట్లో ఉన్నారు, కేసులు గీసులు అని నన్ను ఇరికిస్తారు, నా భార్యను కూడా కేసుల్లో ఇరికిస్తారు, ఎందుకు లేనిపోయిన కేసులు, ఎందుకు జైల్లో వెళ్ళి కూర్చోటం, అందుకని నేనే ఒప్పేసుకున్నాను అని perni nani గారి సమాధానం అండి.
చెప్పండి.
ఇప్పుడు మీరు చెప్పండి.
ఓకే, మీరు అన్నట్టుగానే ఉందమ్మా. ఇప్పుడు ఫర్ సపోజ్ అక్కడ ఒక మర్డర్ జరిగింది, ఓ హత్య జరిగింది.
<laughs>
perni nani గారు ఎట్నే పోయి నాకు సంబంధం లేకపోయినా నా గోడౌను నాకు ఇప్పుడు లీజుకి ఇచ్చాను, దానికి నాకు సంబంధం లేదు, కానీ మర్డర్ జరిగింది కాబట్టి కొంత సెక్షన్ నేను తీసుకుంటానండి అని పోయి అడుగుతాడు. చెప్పండి, లాజికే కదా.
ఊరికే మనం మా డిబేట్ లో కూర్చొని మాట్లాడుకునేదాన్ని బాగుంటాయండి ఇవన్నీ, కానీ వాస్తవాలు వేరేగా ఉంటాయి. ఎందుకంటే నిన్న క్రిస్టల్ క్లియర్ గా అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ ఏదైతే 1.68 మెట్రిక్ టన్ను అంటే దాదాపు 7,577 బస్తాలు మిస్ అయినాయి అని ప్రాథమిక అంచనాకు వచ్చారు. దానికి సంబంధించి దాదాపు మరి వాళ్ళు చెప్పింది అమౌంట్ ఏదైతే 1.68 క్రోర్స్ దాదాపు అంటే 1,68,00,000 జరిమానా ఏదైతే వేశారో, ఈ నిన్నకి అది ఇంకొక 1.67 కోట్లు ఇన్ అడిషన్, అంటే దాదాపు మొత్తం కలిపి 378 మెట్రిక్ టన్నులు మిస్ అయ్యాయి ఆ గోడౌన్ నుంచి అని అంటే, మరి ఎలుకలు తినేస్తే 378 మెట్రిక్ టన్నులు మిస్ అయ్యాయి అంటే నిజంగా ఇందాక రాయకోటి అరుణ్ గారు అన్నట్టు బహుశా ఈ మనకన్నా అంటే పెద్ద పెద్ద ఏనుగుల్లాగా ఉండాలి, ఎలుకలు అయ్యి ఉండదు, ఏనుగులు లాంటి ఏమన్నా అక్కడ తిరుగుతుండాలి, తిరిగితేనే అంత పెద్ద ఎత్తున మిస్ అయ్యి ఉండాలి. మరి నాకైతే తెలియదు అంత పెద్ద ఎలుకలు నేనైతే ప్రపంచంలో ఎక్కడ చూసింది కూడా లేదు. మరి వాళ్ళు ఏమైనా కొత్తగా ఏమైనా వైసీపీ వారు అనుకుంటే ఎలకలు కొట్టేస్తే, ఉడతలు కొట్టేస్తే, లేకపోతే పైలు దగ్ధమైపోతే ఏమన్నా జరిగింది కాబట్టి మేబీ జరిగి ఉండొచ్చు. దానికి వారే సమాధానం చెప్పాలి చిన్నపరెడ్డి గారు ఒకటి. రెండోది నేనేమంటానంటే, ఇప్పుడు ఇక్కడ జరిగిన దానికి మీకు సంబంధం అనేది లేనప్పుడు ఎందుకు మీరు లేఖ రాశారు, ఎందుకు 3 సార్లు కోర్టుకు పోయారు, ఎందుకు మీరు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు? మీరు ఆ రోజు బయటకు వచ్చి క్రిస్టల్ క్లియర్ గా perni nani గారు కానీ వారి మిస్సెస్ కానీ లేదా అబ్బాయి కిట్టు కానీ ఎవరో ఒకరు బయటకు వచ్చి, అయ్యా ఇది మేము గోడౌన్ కట్టించి ప్రభుత్వానికి ఇదిగో పలానా సంవత్సరం నుంచి పలానా సంవత్సరం వరకు లీజ్ ఇచ్చాము, లీజ్ లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవి, ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం దాంట్లో వారు ఏ వస్తువులు పెట్టుకున్నా పోయినా మాకు ఎటువంటి సంబంధం లేదు, దాని పూర్తి బాధ్యత అంతా కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి సివిల్ సప్లైస్ చూసుకుంటుంది, this is agreement, this is rules and regulations అని చెప్పేసి దీంట్లో మా వైపు ఎట్లా ఉంటది, గోడౌన్ మాదైనంత మాత్రాన మేమేమి రన్ చేయట్లేదు, ఇది దీంట్లో మాకే సంబంధం లేదు, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం. అది ఏదైనా ఉంటే కనుక ఏదైతే కోటిరెడ్డి ఉన్నాడో ఈ రోజు కస్టడీలోకి తీసుకున్నారో ఆ జిల్లా సివిల్ సప్లైస్ అధికారిని మీరు అడగాలి తప్ప మాకు సంబంధం లేదని చెప్పేసి ఆ రోజే చెప్పొచ్చు కదా. ఎందుకు ఈ కథ అంతా నడుపుతా ఉన్నారు, ఎందుకు మీరు కోటి రూపాయలు కడతానన్నారు, ఎందుకు కోర్టుకు పోతా ఉన్నారు? కాబట్టి ఇక్కడ విషయం మనం క్లారిటీ ఉంది. ఏదైతే సీజ్ the ship ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఎంత పెద్ద ఫేమస్ అయింది మనకు తెలుసు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు అక్కడ అనేక మంది బినామీలు కానీ ఇంకొకరు కానీ కాకినాడ మార్గం ద్వారా ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ కోటాను కోట్లు సంపాదిస్తా ఉన్నారు. దానిలో ఇది భాగస్వామ్యంగా ఉంది కాబట్టే దాని నుంచి తప్పించుకునే దానికి ఈ రోజున ఇన్ని పొగబాట్లు పడతా ఉన్నారనే విషయం వీళ్ళు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కూడా చెప్తాను, ఎవరి మీద కక్ష సాధించాల్సినటువంటి అవసరం ఏముంటది ఈ రోజు ప్రభుత్వానికి? మీరు తప్పు చేయకపోతే తప్పు చేయలేదని చెప్పుకోండి. మీ మీదకి ఏదైనా వస్తే కోర్టులు ఉన్నాయి, చట్టం ఉంది, చట్ట ప్రకారం పోండి. అది మానేసి ఏదేదేదో మాట్లాడుకున్నంత మాత్రాన లేదా కొంతమంది కావాలని కక్ష కట్టారు, కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేస్తా ఉన్నారు. ఈ ఉద్దేశాలు పూర్వాలు ఏమి ఉండవండి. మనం తప్పు చేస్తే బాధితులు అవుతాం, తప్పు చేయకపోతే కనుక ప్రజలందరూ కూడా ఖచ్చితంగా చూస్తారు. 151లో మధ్యలో 5 తీసి 11 ఎట్లా మిగిల్చారు, రేపు పొద్దున మాకు కూడా 6 తీసేసి ఏ 14 మిగిల్చవచ్చు, దాన్ని ఏముంది మేము తప్పు చేస్తే. కానీ ఇక్కడ క్రిస్టల్ క్లియర్ గా ఎవిడెన్సెస్ ఉంది, ఇంత బియ్యం మిస్ అయిందనేది అర్థమవుతుంది, వీళ్ళ దీనికి భాగస్వామ్యులుగా ఉన్నారని అర్థమవుతుంది. గడిచినటువంటి 5 ఏళ్లలో యథేచ్ఛగా లక్షల టన్నుల బియ్యాన్ని వీళ్ళు అక్రమ సరఫరా చేసి కోటాను కోట్ల రూపాయలు వీళ్ళు సంపాదించారనేది రాష్ట్రం అంతా కూడా క్రిస్టల్ క్లియర్ గా తెలుసున్నది. తెలుసున్నటువంటి దాని మీద ఈ రోజు ఒక్కొక్కటి ఎవరైతే ఆ యొక్క మేనేజర్ మానస్ తేజ కస్టడీలో తీసుకున్నారు మేనేజర్, అదేవిధంగా ఎవరైతే జిల్లా సివిల్ సప్లైస్ అధికారి ఎవరైతే కోటిరెడ్డి ఉన్నాడో అతన్ని తీసుకున్నారో, రేపొద్దున భాగస్వామి అయితే పేర్ని జయసుధ కూడా ఖచ్చితంగా అరెస్ట్ అవుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎవరి మీద వ్యక్తిగత కక్ష సాధింపులు ఉండవు, తప్పు చేసిన వారిని వదిలేటువంటి ప్రసక్తి కూడా ఉండదు. అది ఎంతటి వారు.
రైట్ శ్యామ్.